రావిచంద్రి గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు ప్రారంభించారు అనంతరం ధాన్యం కొనుగోలుకు సంబంధించి అన్ని పరికరాలను మరియు తేమ కొలచే యంత్రాన్ని తూకం యంత్రాలను పరిశీలించారు ఈ కార్యక్రమంలో అధికారులు టిడిపి కూటమి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు அந்த கவர்த்தோட்டோ அப்படி இல்ல துமி ಸರ್

ಎಟ್ 200 ಬಿಟ್ ಕ್ಯಾನ್ ಗಟ್ ಆ ಆತ್ಮದನ್ನ ಯಾರೋ ಹೇಳ್ತೀನಿ ಅಲ್ಲ ಬರ್ತೀರಾ ಕಾಯಿ ಹಪಗೆ ಇಟ್ಕೋ ಟೆನ್ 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 ಇದೆ ಹಾಯ್ ರೈಟ್ ರೈಟ್ ಹಾಯ್ ಮಾತ್ ಮಾಡ್ತರೋದು ಅಂದಿಕೇಜ್ ಕೊಡ್ತಾರ ಬಸ್ತಾನಿ ಹಾಯ್ ಎಡಿ ಕೆಜ್ ಹಾಯ್ ಎಡಿ ಕೆಜ್ ಲೋ ಬಂತಾ ಅಮೌಂಟ್ ಅಂತ ಹೇಳ್ತಾರೆ ಅಮೌಂಟ್ ಕೆಜ್ ನೋಟಿಫೈ 13 ರೂಪಾಯಿ ಹ పద్దె వస్తుంది కాస్ట్ ఎంతేస్తున్నారు బ్యాగ్ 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 రైపెట్టుకుంటూ రెడీ అవుతాయి ఓకే మెయిన్ ఇక్కడ ఏంటంటే రైతులకి పేరు జరగాలి పద్దెనిమిది వందల నలభై రూపాయలు అంటే మంచి రేట్ ఏంటి ఒక ఎనభై గెంటే పెట్టండి వీళ్ళంత వేగం మన దాని కొనుగోలు ఏర్పాటు చేయండి ఏదైనా ప్రాబ్లం ఉంటుందో అది పెట్టండి నేను మాట్లాడుతున్నాను ఎట్టి పరిస్థితులు ఈ రోజు అంటే నేను ఎంత ఎర్లీగా వచ్చి ఐదు కంటిన్ చేయడం కాదు పెట్టేంటి నుంచి ఒక రూపాన్ ఉంది కాబట్టి వరకు రైతు దగ్గర దాన్ని కూడా ఎక్కడ స్టోర్ చేయడానికి ప్లాన్ చేయండి అది మాత్రం రైతులకు ఇబ్బంది ప్రభుత్వం మనందరము ఇం ప్రభుత్వం దాని ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే మీకు మీ అకౌంట్ లో డబ్బులు వస్తున్నాయి అది మాత్రం గుర్తించండి గత ప్రభుత్వం చేసిన అంటే కొద్దిగా లేట్ అయింది రైతులకు ఇబ్బంది కారణం దానికి అసెంబ్లీ సమావేశాలు అవడం బడ్జెట్ ప్రవేశపెట్టడం వల్ల దానివల్ల అంతరాయం దాని కారణం గత ప్రభుత్వం చేసిన అప్పుడు మీ అందరికీ తెలుసు రైతులతో కూడా డబ్బులు గత ప్రభుత్వం మొన్నటి వరకు కూడా రైతులతో డబ్బులు పద్నాలుగు వందల యాభై కోట్లు దాని వైపు డబ్బులు ఇప్పుడు కూడా చాలా మంది రైతుల అకౌంట్ లో పడకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే పద్నాలుగు వందల యాభై కోట్లు రైతుల అకౌంట్ లో డబ్బులు ఇవ్వాల్సిన ఏకైక సామాన్య విషయం కాదు ప్రతిదీ అప్పులు అప్పులని మొత్తం తినేశాడు ఆయన మరి రైతు లేకుండా చాలా మంది రైతులు అడగండి చాలా మంది బాధపడుతుంటే రైతే దేశానికి పెంపొంద రైతే గ్రామానికి పట్టుకోమని చెప్పి ఈ రోజు మనకి రైతే రాదు అని చెప్పి మన అకౌంట్ లో డబ్బులు ఇచ్చారు గత ప్రభుత్వంలో జరగకూడదు రైతులు అమ్మిన వెంటనే డబ్బులు అని రావాలి రైతుల సంవత్సరం మొత్తం కష్టపడి వచ్చిన ఫలసాయాన్ని అమ్మేటప్పుడు డబ్బులు అమౌంట్ లో రావాలని చెప్పి ఎనభై కేజీ బస్తా పద్దెనిమిది వందల నలభై రూపాయలకు రేట్ పెడుతూ మీకు రెండు రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్ లో అమౌంట్ అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ మీ అమౌంట్ మీ అమౌంట్ లో అదే కాదు ఇప్పుడే ఎప్పుడో స్క్రీన్ లో వస్తానే